గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం సంతోషించదగ్గ విషయమని అలకాపురి వార్డు కౌన్సిలర్ ఫర్హత్ ఫర్జానా ఇబ్రహీం, మాజీ కౌన్సిలర్ సలీం అన్నారు. ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం పట్ల అలకాపురి గణేష్ ఉత్సవ కమిటీని అభినందించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆదివారం నల్గొండ పట్టణంలోని అలకాపురి కాలనీలో వినాయక మండపం వద్ద రివర్ నిమ్స్ ఆసుపత్రి డాక్టర్లు, సిబ్బంది సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని వార్డు కౌన్సిలర్ ఫర్హత్ ఫర్హానా ఇబ్రహీం, మాజీ కౌన్సిలర్ సలీంలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం సంతోషించదగ్గ విషయమని, గణేష్ నవరాత్రుల్లో ఇలాంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహించడాన్ని ఇతర యూత్ కూడా ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పరిశీలించి గణేష్ ఉత్సవ కమిటీని అభినందించారు. కాలనీ అభివృద్ధికి సంబంధించిన సీసీ రోడ్లు, డ్రైనేజీ సమస్యలు, ఇతర సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నల్గొండ పట్టణ అధ్యక్షుడు Gummula Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh Goud, Nalgonda వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరి రమేష్, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ప్రదీప్ కుమార్, శివ, వెంకటపతి, అద్దంకి వెంకటేశ్వర్లు, బొజ్జ సైదులు, జీవన్, కాలనీ అధ్యక్షులు కోటిరెడ్డి, డాక్టర్లు Palvai Venkatareddy, doctor Raghavender Reddy, doctor Naveen, కాలనీవాసులు పాల్గొన్నారు.
శ్మశాన వాటిక కూడా మూడు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ పార్క్ అభివృద్ధి కూడా త్వరలోనే మీ ఎట్లా చేయాలనో అభివృద్ధి. ఇప్పుడు మనం విద్యానగర్ పార్క్ వేసినాం, ఆ పార్క్ పెట్టాం, ఆ ఏమో పిల్లలకు ఆడుకోవడానికి గేమ్స్ పెట్టాం. ఆ విధంగా మీ పార్కును కూడా అభివృద్ధి చేసుకుంటామని, పార్కుల కోసం బోరు మోటార్ సపరేట్ దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా రేపు పొద్దున బోరు మిషన్ పంపించి ఆ బోరు మోటార్ వేయించి, చైర్మన్ గారు ఆ బోరు కూడా రేపు వేపియండి. చైర్మన్ గారు ఆ బోరు రేపు బోరు మిషన్ పంపించి రేపు బోరు కూడా ఇక్కడ వేయించి నీళ్ళు పడ్డ తర్వాత మోటార్ మోటార్ వేయించి దానికి ఏ విధంగా కనెక్షన్ ఇవ్వాలో చూసి మొట్టమొదట అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మనం తొందర పెడితే మళ్ళీ తర్వాత లెవెల్స్ కలవకపోతే ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ వందేళ్ళు ఉండే ఇది దాదాపు నాలుగు వందల యాభై కోట్లు నేను మినిస్టర్ అయినా తెచ్చుకున్నా. కానీ ఈరోజు నల్గొండ టౌన్తో పాటు medical college, nursing college, B E D college, ఇంకా skill development centre collector office పక్కకే నాలుగు ఇరవై కోట్లు పెట్టి మీ పిల్లలు ఇంజనీరింగ్ చేసినా డిగ్రీ చేసినా అక్కడ కోచింగ్ తీసుకొని ఉద్యోగాలు రావాలని ఇరవై కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టిస్తున్నా. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పదేళ్ల తర్వాత ఈ ప్రభుత్వంలో నీకు ఒక సీనియర్ మినిస్టర్గా ఇన్నిసార్లు గెలిపించి నా మీద నమ్మకంతో చేసిండ్రు. తప్పకుండా ప్రతి ఒక్క నిరుద్యోగి కానీ ప్రతి ఒక్క కుటుంబానికి ఎవరు ఆపదలో ఉన్నా నా సొంతంగా ప్రభుత్వ పరంగా పనులు చేయాలని నిర్ణయించుకొని మీ ఆశీర్వాదంతో ఇంత పెద్ద నాయకునిగా చేసిన మిమ్మల్ని మీ రుణం తీర్చుకోవాలనేదే నా కోరిక, అంతే తప్ప నాకేం కోరికలు లేవు.
అందుకనే ఈరోజు మీ నల్గొండ టౌన్లో మీరు ఒక ఆరు మాసాల తర్వాత చూడండి ఏ విధంగా అవుతుందో. దాంతోపాటు మహాత్మా గాంధీ యూనివర్సిటీని కూడా కొత్త కోర్సులు పెట్టించి మన పిల్లలందరూ ఇక్కడే ఇచ్చే విధంగా, మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చే విధంగా ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఈరోజు మినిస్టర్ అయిన తర్వాత మధ్యలో మూడు నెలలు అసెంబ్లీ ఎలక్షన్ ఉండి ఐదారు నెలలే సమయం ఉండి రాష్ట్రం అంతా తిరుగుతున్న రోడ్లు వేయాలి కాబట్టి తక్కువ సమయం ఉన్నా ఇక ముందు ఇవాళ ఆదివారం కాబట్టి అన్ని మండపాలు తిప్పుకుంటూ అల్కాపూర్లో టిక్కొట్టుకున్న కొన్ని కాలనీలు పెట్టుకొని, అంటే అల్కాపూరి అంటే అంత ప్రేమ మనకు, ఎందుకంటే ముందుకెళ్ళి మాకు అండగా ఉన్న కాలనీ.
ఇవాళ వినాయక చవితి సందర్భంగా మన రివర్ నిమ్స్ హాస్పిటల్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ హెల్త్ క్యాంప్లో మనం ఉన్న జబ్బులని స్క్రీనింగ్ చేస్తున్నాము. అవసరమైన పరీక్షలు అండ్ చిన్న చిన్న జబ్బులకి మందులు కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక రివర్ నిమ్స్ హాస్పిటల్కి వచ్చేసరికి రివర్ నిమ్స్ హాస్పిటల్ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. మన దగ్గర అన్ని రకాల డిపార్ట్మెంట్స్, సూపర్ స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్తో సమానంగా కూడా మనం అన్ని రకాల ట్రీట్మెంట్స్ అనేటివి నల్గొండ జిల్లాలోనే ప్రొవైడ్ చేస్తున్నాము. హైదరాబాద్కి పోవాల్సిన అవసరం అయితే తొంభై తొమ్మిది శాతం అవసరం లేకుండా అన్ని రకాల పరీక్షలు, అన్ని రకాల టెస్టులు, ట్రీట్మెంట్లు అన్నీ కూడాను మన హాస్పిటల్లో అవైలబుల్ ఉన్నాయి. సో నల్గొండ ప్రజలు, చుట్టుపక్కల జిల్లా వాసులు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని హైదరాబాద్ దాకా వెళ్ళే అవసరం లేకుండా నల్గొండలోనే అవసరమైన వైద్యం తీసుకునేసి ఇబ్బంది లేకుండా ఉండాదిగా నేను సూచిస్తున్నాను.
వినాయక చవితి సందర్భంగా అలకాపురి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు mega health camp NIMS doctors ద్వారా నిర్వహించడం అనేటటువంటి జరుగుతోంది. ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని అన్ని రకాల రోగాలకు సంబంధించినటువంటి స్క్రీనింగ్స్ని చేయడం జరుగుతోంది. ఈసీజీ, తర్వాత షుగరు, బీపీ, థైరాయిడ్ ఇట్లాంటి టెస్టులన్నీ కూడా చేయబడుతుంది. దానికి అవసరమైనటువంటి మందులు ఇవన్నీ కూడా ఈరోజు అందించబడుతున్నాయి. దానికి అవసరమైనటువంటి వైద్యం సంబంధించినటువంటి విషయంలో కూడా నిమ్స్కు రెఫర్ చేయడం అనేటటువంటిది కూడా జరుగుతోంది. ఈ ఇట్లాంటి వినాయక చవితి సందర్భంగా ఇట్లాంటి ఆరోగ్యపరమైనటువంటి హెల్త్ క్యాంపులు నిర్వహించి ప్రజల్ని ఆరోగ్యాన్ని కాపాడేటటువంటి విధంగా ఈ కమిటీ, ముఖ్యంగా వినాయక ఉత్సవ కమిటీ ప్రయత్నం చేస్తూ ఉంది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
అల్కాపురి కాలనీకి సంబంధించిన గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ అంటే నల్గొండ నిమ్స్ రివర్ హాస్పిటల్ వారి సహకారంతో ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దాదాపు ఇక్కడ ఉన్న అల్కాపురి, అదేవిధంగా ఈ ఇరవై ఒకటో వార్డుకు సంబంధించిన ప్రజలందరూ కూడా, నల్గొండ పట్టణ ప్రజలు కూడా ఈ ఈ క్యాంప్లో హాజరయ్యే అవకాశం ఉంది. అయితే గణేష్ నవరాత్రోత్సవాలు అంటే ఏదో పూజలు పునస్కారాలు ఇవన్నీ కాకుండా అదే దాంతోపాటు మాధవ సేవయే మానవ సేవ అని నమ్మినాం కాబట్టి ఈ ప్రజలందరికీ కూడా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో అంటే ఈ dengue, malaria, typhoid, seasonal viral fevers వస్తున్నాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక మంచి హెల్ప్ అయ్యే కార్యక్రమం తీసుకొని ఆలోచించినప్పుడు మాకు నిమ్స్ రివర్ వారు మాకు కలిసినారు. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడున్న అందరికీ కూడా ఆరోగ్య చెకప్ చేసి థైరాయిడ్ టెస్ట్, అదేవిధంగా జిఆర్బిఎస్, ఆర్బిఎస్, అదేవిధంగా ఈసీజీ, టూడీకు సంబంధించి దీంట్లో ఎవరైనా వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు తలెత్తితే వాళ్ళకి తరపు తదుపరి శస్త్రచికిత్సలు కూడా ఫ్రీగా చేయించే బాధ్యతను గణేష్ ఉత్సవ కమిటీ తీసుకుంది. కాబట్టి ఈ కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమం మేమే కాదు, ఆ, ప్రతి గణేష్ నవరాత్రోత్సవాలు జరుపుతున్న మండపాలు, యూత్ అందరూ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని, ఆదర్శం అనే పేరు చెప్పుకోవడంలో కాదు, పనిలో ఉండాలనే విషయాన్ని చెప్పడం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం.